ఇంకా స్మార్ట్ చిప్తో తెల్ల రేషన్ కార్డు, సంక్రాంతి తర్వాత పది లక్షల కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. వీటితో ప్రభుత్వంపై తొమ్మిది వందల యాభై ఆరు కోట్ల అదనపు భారం. కొత్త కార్డుల కులగణన సర్వేను కూడా పరిగణన తీసుకుంటాం. దొడ్డు బియ్యం దారి తప్పుతున్న మాట వాస్తవమే. ఖాళీగా ఉన్న చౌక ధరల దుకాణాల డీలర్ల భర్తీకి చర్యలు, శాసనమండలిలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇంకా మొత్తానికైతే కొత్త రేషన్ కార్డుల గురించి అయితే ప్రధానంగా ఈ పత్రిక కూడా రాయడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరికీ అవసరం, ప్రతి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఇప్పటికి కూడా రేషన్ కార్డు లేకపోవడం వల్ల లబ్ధి పథకాలకు మాకు నష్టం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్ల కానీ, డబుల్ బెడ్రూమ్ల విషయంలో కానీ, ఇంకేదైనా పెన్షన్ల విషయంలో కానీ, ఇంకా ఏదైనా ఏ అవసరం పడ్డా బీపీఎల్ కుటుంబాన్ని నిర్ణయించాలంటే రేషన్ కార్డుతోటే ముడిపడినది కాబట్టి అందరు రేషన్ కార్డుల పైన అడుగుతున్నారు. సో సంక్షేమానికి ముడిపడి ఉన్నది కాబట్టి దాని గురించి అడుగుతున్నారు. గత పదేళ్లలో పద్దెనిమిది లక్షల దరఖాస్తులు ఉన్నాయంట. కానీ ఈ ప్రభుత్వం మాత్రం సంక్రాంతి తర్వాత పది లక్షల రేషన్ కార్డులు, అవి కూడా ఒక చిప్ తోటి స్మార్ట్ చిప్ పెట్టి అధునాతనంగా కార్డు తయారు చేస్తారట. పాత వాళ్లకు అదేవిధంగా ఇప్పుడు కొత్త వాళ్ళకు కూడా కలిపి స్మార్ట్ రేషన్ కార్డు చిప్తో ఉన్న ఇస్తారంట. ఇంకా ప్రజాప్రభుత్వమా నియంత సర్కారా? రైతన్న చేతులకు బేడీలు వేసిన ఈ ప్రభుత్వాన్ని ఎండగడదాం. తెలంగాణ కానీ కొడంగల్ కానీ రేవంత్ రెడ్డి అయ్యే జాగీరా. ఈ రోజు సభ నుంచి పారిపోయినా వదిలిపెట్టాం, రేపు మరొక రూపంలో వస్తాం. మీడియా పాయింట్ వద్ద కేటీఆర్. దీన్ని చూద్దాం. ఏ తప్పు చేయని లగచర్ల రైతులను నలభై రోజులుగా జైల్లో పెట్టింది ప్రజాప్రభుత్వమా లేక నియంత ప్రభుత్వమా అని B R S working president M L A K T R ప్రశ్నించారు. రైతన్నలకు బేడీలు వేసిన ఈ ప్రభుత్వాన్ని ఎండగడదామని, శాసనసభ కొనసాగినన్ని రోజులు ప్రభుత్వాన్ని వెంటపడదామని చెప్పారు. రైతులకు జరిగిన అన్యాయాలను సరిదిద్దేదాకా, వారిపై పెట్టిన అక్రమ కేసులను వెనక్కి తీసుకునే వరకు, సీఎం రైతన్నలకు క్షమాపణ చెప్పేదాకా పోరాటం కొనసాగుతుందన్నారు. సోమవారం అసెంబ్లీ వాయిదా పడిన అనంతరం కేటీఆర్ పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి విలేకరులతో మాట్లాడి, ఇంకా థర్డ్ డిగ్రీతో వేధిస్తున్నారంట. తమ భూములు ఇవ్వబోమన్న రైతులను జైల్లో పెట్టడమే కాకుండా థర్డ్ డిగ్రీతో వేధిస్తున్నామని వేధిస్తున్నారని, ఆ థర్డ్ డిగ్రీ వీడియో కాల్ను సీఎం రేవంత్ రెడ్డి సోదరులు చూసి ఆనందిస్తున్నారని విమర్శించారు. ఫార్మా విలేజ్ను వెనక్కి తీసుకున్న ప్రభుత్వం పారిశ్రామిక కారిడార్ పేరిట భూములను గుంజుకునే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. ఇంకా బట్టిపైన సభా హక్కుల ఉల్లంఘన నోటీసు, స్పీకర్ను కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హక్కులపై ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపాటు. అసెంబ్లీలో పరిమితుల విధింపు పైన కేటీఆర్ ఆగ్రహం అంట. మొత్తానికైతే ఇక్కడ ఏదైతే లగచర్ల ఘటన జరిగిందో దానిపైన రైతులకు బేడీలు వేసిండ్రు, వాళ్ళని థర్డ్ డిగ్రీ పెడుతున్నారట, భూములు జాగాలు కావాలని ఇబ్బందులు పెడుతున్నారట. దానిపైన అడిగితే రేవంత్ రెడ్డి సభ నుంచి పారిపోయినట. సో పారిపోయినా కూడా మీరు ఎక్కడ పారిపోయినా ఎక్కడ దాక్కున్నా కూడా ఖచ్చితంగా మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. లగచర్ల రైతులకు బాధితులకు న్యాయం జరిగేదాకా ఏదో రకంగా ఒక రూపం నుంచి మరొక రూపంకైనా పోరాటాన్ని మారుస్తూ చేస్తాం తప్ప కానీ విశ్రమించలేదని చెప్పి కేటీఆర్ అంటున్నారు. మొత్తానికైతే థర్డ్ డిగ్రీ తోటి రైతులను వేధిస్తుంటే రేవంత్ రెడ్డి గారి సోదరులు చూసి క్షణికానందం పొందుతున్నట్టు ఇక్కడ వార్త.